ప్రజలకు మెరుగైన పాలన అంది అందించేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి ఏ దేవసేన. లాలపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించిన దేవసేన పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సమా సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో ప్రజలకు ఉన్న సందేహాలను తీర్చారు. ఆరు గ్యారంటీ హామీల్లో భాగంగా రెండు గ్యారంటీలను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేటి నుండి ప్రజాపాలన పేరుతో ప్రజల వద్ద నుండి మిగతా గ్యారంటీలను అమలు చేసేందుకు దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి దేవసేన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజల వద్ద అధికారులు ప్రజల వద్దకు అధికారులు వెళ్లాలనే ఉద్దేశంతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అధికారులు నిర్వహిస్తారని తెలిపారు. ప్రతి ఒక్క అధికారి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రతి ఒక్కరి కుటుంబ వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలలో రెండింటిని ఇప్పటికే అమలు చేయడం జరిగిందని, మిగతా వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటిని తూచా తప్పకుండా అమలు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రేషన్ కార్డు లేని ప్రతి నిరుపేద కుటుంబానికి రేషన్ కార్డు అందించడం జరుగుతుందని, తెల్ల పేపర్పై రేషన్ కార్డు వివరాలను రాసి ఇవ్వాలని, నిన్న జిల్లా కేంద్రంలో డాటా ఎంట్రీ ఆపరేటర్లకు శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగిందని, ప్రతి దరఖాస్తును ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
వృద్ధాప్య పెన్షన్ వస్తుందా అమ్మ నీకు? వస్తుందా? వితంతువా? అది వస్తుందా నీ ఆ పెన్షన్? ఏమేమి అప్లై చేసుకున్నావు తెలుసా? మహాలక్ష్మి పథకం అంటే ఏంది?
సరే, గ్యాస్ సిలిండర్ సంగతి చెప్పు. గ్యాస్ సిలిండర్ ఎంతకు వస్తుంది? నువ్వు చెప్పకు తల్లి. అంటే వాళ్ళని కూర్చోబెట్టి మీరు రాశారు కదా, వాళ్ళకి తెలియాలి కదా. ఎవరైనా ఇప్పటికీ కూడా పెద్దపల్లి కలెక్టర్గా మీరు చేశారు కదా అనే గుర్తు తెచ్చుకుంటారు తప్ప మూడున్నరేళ్ళు ఇక్కడ నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చేసింది గురించి మాత్రం ఎవరు మాట్లాడరు. నాకు కూడా ఆ విధంగానే మీ అందరి ప్రేమ అభిమానాలు మీరు ఇచ్చినందుకు, ఇంకా అదే మనసులో మీకు కూడా ఉన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇక ఈ ప్రోగ్రాం కోసం గురించి మాట్లాడదలిస్తే ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించి ఆరోది అయిపోయింది కాబట్టి మంచి ప్రోగ్రాం ఒకటి పెట్టి ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఎవరు ఎటో వెళ్ళే అవసరం లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కుంటే మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాము. ఈరోజు ఆఖరి రోజు, ఇక్కడ మాత్రం మొదటి రోజు అంతే కదా. సో చాలా చోట్ల నాలుగు జిల్లాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తిరిగి వచ్చాను నేను. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా వచ్చి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకోవటం, అక్కడ కూర్చొని రాయించటం, అవసరమైతే ఇంకా పనులలో ఉన్న వాళ్ళు లేట్గా రా వచ్చినా సరే వాళ్ళ కోసం కూడా అధికారులందరూ కూడా కూర్చొని డీటెయిల్స్ అన్నీ రాయించడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. నాలుగు జిల్లాల్లోనూ ఈరోజు ఆఖరి జిల్లా పెద్దపల్లి నేను తిరగడం జరుగుతుంది. అట్లాగే ప్రజల్లో కూడా మంచి అవగాహన ఉంది. నేను వారితో కూడా కలిసి ఇలా మాట్లాడటం చాలా సంతోషదాయకం. అలాగే మీ కలెక్టర్ గారు కూడా సిద్దిపేటలో ఉండగా బాగా మంచి పరిచయం, అక్కడ బాగా పనిచేసిన వ్యక్తి ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇక్కడ కూడా బాగా పనిచేయాలి అని చెప్పి వారిని ఇక్కడికి వేశారు. నాకు తెలిసి ఇప్పుడు జిల్లాకి అప్పుడు స్వచ్ఛ భారత్లో ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఇప్పుడు అంతకంటే ఎక్కువ అవార్డ్స్ వస్తున్నాయి మీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. చాలా సంతోషం వారు చేస్తున్న పనికి. అలాగే మీ అడిషనల్ కలెక్టర్ గారు, మీకు అందరికి కూడా, సర్పంచ్ గారు చాలా సంతోషం అమ్మ. మీ గ్రామానికి మొదటిసారి నేను కలెక్టర్గా అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీ గ్రామానికి రావడం చాలా చాలా సంతోషం. అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ మరొకసారి మళ్ళీ ఇలా వస్తూనే ఉంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం నాలుగు నెలలకు ఒకసారి పెట్టేది ఉంది కాబట్టి నాలుగు నెలలకు ఒకసారి మళ్ళీ మీ అందరినీ కూడా చూసే అవకాశం నాకు కూడా దొరుకుతుంది. మళ్ళీ మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు.
ఏ ప్రోగ్రామ్కి ఎంత అమౌంట్ ఇస్తారు, ఏం మనకి ఎలాంటి లాభం వస్తుంది అనే విషయం మీద చాలా కూలంకషంగా అర్థమయ్యే విధంగా వాళ్ళకి చెప్పడము జరిగింది, వాళ్ళకి అర్థం కావటం కూడా జరిగింది. సో ముఖ్యంగా ఆడవాళ్లకు ఈ కార్యక్రమం పెద్ద వరంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మహిళలకు చాలా ప్రాముఖ్యత ఇవ్వటం జరిగింది. మహిళలకు ఇది ఒక పెద్ద వరం కాబట్టి పెద్ద ఎత్తున మహిళలు రావటం జరిగింది. మగవాళ్ళకు కూడా కొంత ఉంది కానీ రాయించుకొని వచ్చి క్యూలో నిలబడుతున్నదంతా ఆడవాళ్ళే, అంతే కదా? సరే, సో మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు కోరుకుని మన ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు, మీరందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మొదటిసారి ఎమ్మెల్యే గారు కొత్తగా ఎమ్మెల్యే ఎలక్ట్ అయ్యారు, ఆయనకు కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
ఫస్ట్ వాళ్ళకి ఇల్లు ఇస్తే ఇవాళ మళ్ళీ కలెక్టర్ గారు మన ఊరికి వచ్చినా మేము అందరం వచ్చినా ఈ కుర్చీలు లేవకుంటుంటాయి. కానీ మీరు అటువంటిది మర్చిపోయి మరి విద్యాన్నకి దగ్గర, ఎమ్మెల్యే గారికి ఫలానా దగ్గర, రాజేశ్వర రెడ్డి గీన దగ్గర, సర్పంచ్ ఇంటికాడ గీన ఉంటాడని చెప్పి మీరు ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెడితే అది కరెక్ట్గా ఉండదు. అటువంటిది జరగకుండా చూడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి దాంతో పాటు ఇవాళ రైతు భరోసా పోయినసారి రైతు బంధు, అదేవిధంగా ఇవాళ ఆసరా పింఛన్ పోయినసారి, ఇవాళ చేయూత పథకం కింద దాన్ని రెండు వేలు ఉన్నదాన్ని నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా మరి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ రెండు వందల యూనిట్ల కరెంటుకు సంబంధించి మరి మీకు క్లియర్గా ఉంది, మీటర్ ఉన్న వాళ్ళకే ఆ పథకం వర్తిస్తుంది. దాన్ని కూడా మీ connection number, serial number, meter number రాయమని చెప్పి మీకు ఆప్షన్ ఇచ్చారు మీరు ఇచ్చేటువంటి దరఖాస్తు ఫామ్లో. దాన్ని క్లియర్గా ఉన్నది. మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు మరి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఐదు వందలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్. ఆ సిలిండర్కి సంబంధించి కూడా మీకు ఏదైతే మీ సిలిండర్ కనెక్షన్ నంబరు, మీరు ఏ కంపెనీ సిలిండర్ వాడుతూ ఉన్నారు, సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడుతూ ఉన్నారనే విషయం మరి క్లియర్గా పొందపరచడం జరిగింది. అంటే దాంతో మీకు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి అదే కాకుండా ఇవాళ రైతు భరోసా, ఆనాడు పోయిన ప్రభుత్వం రైతు బంధు, మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా కింద రెండు వేల ఐదు వందలు పెంచి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది. అదే కాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు, మన గత పది సంవత్సరాలు ఇల్లు లేక పేద ప్రజా ప్రజలు అనేక రకాలుగా మీరంతా కూడా ఇబ్బంది పడ్డారు. నేను ఈ గ్రామంలో తిరిగినప్పుడు ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉన్నారు, గుడిసెలలో ఉండేటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ గూనె ఇళ్ళ మీద ప్లాస్టిక్ కవర్లు కప్పుకున్నటువంటి ఇళ్ళు ఉన్నాయి. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ, మరి ఇక్కడ సింగిల్ విండో చైర్మన్ గారు కానీ, ఎవరైతే ఈ ఊళ్ళో ప్రజాప్రతినిధులు ఉన్నారో నాతో పాటు అందరం కూడా రేపు మీ గ్రామానికి ఐదు వచ్చినా పది వచ్చినా ఇరవై వచ్చినా ఎన్ని ఇళ్ళన్నా రాని, ఎవరైతే నిజంగా నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఇండ్లు లేనటువంటి పేదలు ఉన్నారో, ఎవరైతే గుడిసెల్లో ఉన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. మీరు ఏది కూడా, ఎందుకంటే ఇవాళ మనందరం కూడా ఆలోచన చేయాలి. ఇవాళ మనం ఇక్కడ నుండి కరీంనగర్ వెళ్ళాలంటే ఈ నుంచి వెళ్ళి కాట్నపల్లి నర్సాపూర్ పోవాలి, ఎలిగేడు దాటాలి, నర్సాపూర్ దాటాలి, కాట్నపల్లి దాటాలి, ఆ తర్వాత గర్రెపల్లి దాటాలి, దానికన్నా ముందు నర్సాపల్లి దాటాలి, దుబ్బపల్లి దాటాలి, మొగ్దుంపూర్ దాటాలి, దురిసేడు దాటాలి, బొమ్మకల్ దాటాలి, ఇరుకుల దాటాలి. ఇన్ని దాటినాక కరీంనగర్ వస్తుంది. కాబట్టి ఇవి కూడా ఎట్టెట్లా తాపుకు అతి తొందరలోనే రాబోయేటువంటి అతి తొందరలోనే అన్ని ఆరు గ్యారంటీలను ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ దాన్ని మర్చిపోయి మరి కొంతమంది ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఏది నమ్మవలసినటువంటి అవసరం లేదు, నమ్మే పని లేదు. ఇవాళ గతంలో నిజంగానే లోపు కాలితే మీరు దానికి అర్హత ఉంటుంది, అది దాటి కాలితే మీరు అనర్హులుగా ఉంటారు. ఇది ఒకటే ప్రభుత్వ దానికి ఎవ్వరం పైరవి చేసేది ఉండదు. ఎమ్మెల్యేనో ఎంపీపో జెడ్పీటీసో సర్పంచో ఎంపీటీసో మీ నంబర్తో కొట్టుకుంటే ప్రభుత్వానికే లెక్క దొరుకుతుంది. దాన్ని బట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా మరి దాన్ని కూడా అమలు చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇవాళ ఎవరైతే భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారో
సహాధికారులందరికీ, గౌరవనీయులైన స్థానిక సర్పంచ్ గారికి, సీనియర్ ప్రజాప్రతినిధులందరికీ, సభకు వచ్చిన సభలో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులకి నమస్కారం. చాలా మంచి రోజమ్మా ఈరోజు, నవ్వుతూ ఉండాలి మీరంతా. మీ గ్రామానికే ఈ సేవలన్నీ అందించడానికి ప్రభుత్వం ప్రభుత్వమే మీ గ్రామంకి రావడం జరిగింది. మీరు పెట్టిన ప్రతి పథకాన్ని పకడ్బందీగా మేము తొందరలోనే తెల్ల కాగితం పైన ఈ అప్లికేషన్లో లేకపోయినా రేషన్ది కూడా మీరు ఇచ్చేళ్ళండి. రేషన్ కూడా ప్రభుత్వం అనేది తొందరలోనే ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పడం జరిగింది. సో ఆ అవస్థ కూడా మీరు పడే అవసరం లేదు. ఇంకా మీకు ఎటువంటి కష్టం ఉన్నా కానీ ఈ సభలు మనం నాలుగు నెలలకు ఒకసారి పెట్టుకోవడం జరుగుతుంది ప్రభుత్వం ఆదేశం మేరగా. ఏ కష్టం ఉన్నా కానీ మీరు కాగితం రాయండి, మా ఆఫీసులకు వచ్చే అవసరం లేదు, మా అధికారుల చుట్టూ మీరు తిరిగే అవసరం లేదు. నేనే జిల్లా కలెక్టర్గా మీకు ఇది చెప్పడం జరుగుతుంది. మీరు అక్కడ కాగితం ఇవ్వండి, ప్రభుత్వం ఆదేశం మేరకు మీ సేవలు మీ గడప దగ్గరే మీకు అందేలాగా ప్రభుత్వం చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాము.
సో ఎక్కువ మాట్లాడకుండా అమ్మా, మీరు సభకు వచ్చారు, చాలా సంతోషం. వచ్చినందుకు నేను ధన్యవాదం కూడా చెప్తున్నాను. ఇప్పుడు నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మా గౌరవనీయ ఎమ్మెల్యే గారిని మాట్లాడమని విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మీ స్పెషల్ ఆఫీసర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిఆర్డిఏ జిల్లా అధికారి శ్రీధర్ గారికి, వేదికను అలంకరించినటువంటి అధికార యంత్రాంగానికి, గౌరవ పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి లాలపల్లి గ్రామ ప్రజలకు ఇరవై ఏడు రోజులు అవుతా ఉంది. ఈ ఇరవై ఏడు రోజులలో ఇవాళ ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని లాలపల్లి గ్రామానికి పంపించడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల లోపలనే మీకు ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ మిగతా గ్యారంటీలను కూడా అమలు చేయడం కోసం ఖచ్చితంగా మీకు.